అయితే లేదు అందకుండా ఎందుకు పెట్టుకున్నావు మీ ఆడవాళ్ళతో ఎప్పుడు ఇదే గొడవ అవును వెంకటస్వామి తాళ్ళిబుట్టు తీసుకురాగానే నీకు పెళ్లి అయిపోతుంది అనమాట ఎట్టయ్యా నాకంటే పెద్దడివి నీకే కాంది నన్ను చేసుకోనందుగా ఇంకెట్ట అవుతుంది ఎవరంది మా మావయ్య కూతురు చిట్టి బంగారు కొండవి నిన్న ఉంది ఎందుకండి మా నాయనమేమో శివయ్యని నీ మొగుడు చిట్టి అంది చిట్టేమో నేను నీ పెళ్ళానా బావా నన్ను అడిగింది నాకేం తెలుసు నానమ్ నేను అడుగు అన్నాను అన్నిటికీ నానమ్మ అనేవాడికి పెళ్ళందుకు పెళ్ళందుకు అని చెప్పి నా తల మీద మొట్టకాయి ఓసి పిచ్చి మొద్దా మంచి పని చేసిందిలే ఇదిగో ఓ మంచి లగ్గం చూసాయి మన ఇద్దరం మరవాడేద్దాం ఏంటి శివయ్యా లేదు కంటుకుంటున్నావు పెన్ననగానే సేట్కేదో கரెంట్ వచ్చినట్టుగా ఉంది கரంటేతే కర్మ మను అయితే మన ప్రేమ పక్కపక్కగాలుండో మోరి సచ్చినోడా నువ్వ ఎల్లలు ఏట సుబ్బులు చెయ్యమారగానే సాకు తగిలిందటే చుట్టు పెట్టుకున్నా పట్టేవాళ్ళ బుద్ధి ఏంటో ఆ సేయ వాటంలోనే తెలిసిపోద్ది పొద్దు నీకెందుకులే పళ్ళు అవి అక్కడ పడేసి లోపల కొళ్ళు పర్వాలేదు లేదనా ఇందులో తప్పే ఉంది తప్పే ఉంది అని నిలదీసి అడిగితే నేనేం చెప్పను నిన్ను నీ మొహం చూశాక ఆ పక్కింటి ఆయన కాలు జారిపడ్డాడట వాళ్ళ ఆవిడ ఒకటే తిట్టిపోసింది పొద్దునే లేచి ఎవరైనా కాస్త మంచి మోహన్ చూడాలనుకుంటారు పాప ఏమే నీళ్ళు వెళ్ళి కాస్త కాఫీ పని చూడమ్మా లలితం గారు లలితం గారు నలitam గారు ఆ దేవుడే రోజూ ఎంతగానో దుర్గమ్మ గారు దుర్గమ్మ గారు అని నా పేరు పెట్టి పిలిచేదానివి ఈ రోజు ఏంటి లలితమ్మ లలితమ్మ అంటే गाव దుర్గమ్మ లలితమ్మ అయిపోయింది ఏంటి అది దట్ట అవుతుందమ్మా దుర్గమ్మ దుర్గమ్మే లలితమ్మ లలితమ్మే నా జాకెట్ నల్ల ఆగు నా చొక్క ఎక్కడ ఇదిగో బాబు ఆ తమ చేరలు రెండు రాసుకోండి ఒరే చెంప అక్కడ రాబాబు ఇదిగో మీ అమ్మగారి ఇదిగో ఉన్నాయి ఇవి నీ చెట్లు నిక్కర్లు జాగ్రత్తగా పట్టుకెళ్ళు అమ్మో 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 ఇన్ని బట్టలే మొగుడుతో కాపురం చేసే నేనే ఒంటి మీద బట్ట రాతి మీద బట్టతో కోరిస్తున్నాను మొగుడు నేను గారికి ఆరు చీరలే ఇట ఈ స్త్రీలకి ఆయన సంపాదన తగలేస్తే నేను నా బిడ్డలో అడుక్కు తినాల్సిందే మీ బట్టలే అనుకున్నాను నీ మనసు కూడా నీరకాయ పట్టి మురికెత్తిపోయింది ఒక్కసారి మీ ఆయన గారు ఉడకేసి చేస్తే నా సావిరంగా అబ్బే ఏం లేదమ్మా అయినా మీరు కూడా ఏందమ్మా దేవుడు ఏదో చిన్న సూప్ చూడబట్టి ఆవిడ మీ ఇంటికి వచ్చింది గాని నిన్నటిదాకా ఆవిడ లచ్చణంగా బ్రతికిన మనిషేగా అంటావు అంటావు మధ్యలో నీ సమయం పోయింది బట్టలు ఎక్కువేస్తే డబ్బు బాగా గుండొచ్చని నీ ఆలోచన ఆవిడ గారి బట్టలకి మీరేం డబ్బి ఇవ్వక్కర్లేదు రండి పుట్టాడు కష్టంలో ఉంది ఆవిడికి పాటి సాయం చేస్తే పుణ్యమైన దక్కుద్ది ఆహా అంత పుణ్యం కావాలంటే నీ కొంపకి తీసుకెళ్లి నెత్తిన బిటికి పూజించు ఈ సంతని ఆవిడు రావాలే గాని ఆ మాత్రం అందం పెట్టలేకపో మా కొంపలు ఇరుక్కవచ్చు కానీ మా మనసులు ఇరుక్కవు మనసులు గుండెలు కోసపెడితే సంతోషపడే ఘటాలు కావు ముక్కుల మేపినా మనుషులు పీకు తినే పెట్టవా వచ్చి పద బడికి పదా ఏమ్మా పిల్లాడికి అన్నం పెట్టకుండానే మాట మాటంటేనే మూతి విరుపులైతే చాలా కష్టం ఈ పూట అయితే మానిపించవు మధ్యాహ్నం తప్పుతుందా సాయంకాలం తప్పుతుందా రాత్రికి తప్పుతుందా ఈ ఒక్క పూట ఆరా చేస్తే మాకేం మిగిలేదు లేదు శుభ్రంగా కూర్చోపెట్టి వెళ్ళవయ్యా వెళ్ళు అది కాదు నిన్న పొద్దున అన్నంతోనే కక్కుకున్నాడు అందుకని పడ్డలేదంటే ఇడ్లీలు బొడ్లీలు చేస్తాననుకుంటున్నావేమో మూడు రోజులు అనవైనా కుండలో వేస్తే ఎగబడి తింటారు నా బిడ్డలు వేడు అలు కూడా చేసుకుంటాడు ఇక్కడ కొడుకే నీకు వర్షం వస్తుందేమోనని సరే సర్లే ఎక్కడైనా పెట్టు రామ రామ ఏమిట్రా ఈ తలసిక్క పనులు చూడలేదు సర్లే బిడ్డ పూర్తిగా తడిచిపోయాడు ఏమనుకోకమ్మా పర్వాలేదు చాలే అయితే రేపటి నుంచి నీళ్ళు కూడా పోయాను ఒరే ఇదంతా నాకోసం అట్లా నీకోసం కాదు ఏ చేసిన భక్తితో చెయ్యాలయ్యా అయితే ప్రసాదానికి వెళ్ళినా రాజాతి రాజాయ ప్రసహ్య సాహినే ఏ నమో వయం వై ఈ శ్రవణాయ కుర్మహే సమే కామాం కామ కామాయ మహ్యం కామేశ్వరో వై ఈ శ్రవణో దాతు ఇంకా నైవేద్యం కాలేదురా శ్రవణోదాతు మీరు తినకుండా అంతా బాబుకే తినిపిస్తున్నారు నాకు అడిగితే ఇస్తారు ఈ గుడి మాకు బాగా తెలుసు నేను మా నానమ్మ రోజు ఇదంతా కడిగి ముగ్గులు తీసుకోండి తీసుకోండి తీసుకోమ్మా అసలు దేవుడు గర్భగుడిలో ఉంటే వీడు ఊరేగింపుకు వెళ్ళే ఉత్సవికరం లాంటి వాడు అమ్మాయి ఎవరో తెలుసుగా మన చలపతి చెల్లెలు లలిత అలాగా నేను గుర్తుపట్టలేదు నిన్ను గుర్తుపట్టలేకపోయానమ్మా ఏమనుకోకు ఏమిటో మనిషికి ఒక చింత పెడతాడా దేవుడు గంగిగోవులాంటి మీ అన్నయ్యకి ఆ మహాతల్లి మీ వదిన ఎలా దొరికిందో వస్తానండి పదం చూడమ్మా ఇంత చిన్నతనంలోనే నీకొచ్చిన కష్టం సామాన్యమైంది ఏం కాదు ఇలాంటప్పుడే మనసు చిక్కబట్టుకోవాలి నేను ఎన్ని ఇద్దరు దెబ్బలు తిన్నానంటాం కళ్ళ ముందే కాపురం చేస్తున్న కూతురు పోయింది కొడుకు కోడలు పోయారు చిన్నతనంలో జరిగిన ప్రమాదంలో మెదడుకి దెబ్బ తగిలి నా మనవుడు ఎలా అయిపోయాడు ఇవన్నీ తట్టుకుంటూ మందులు మాకులు తింటూ ఇంకా బ్రతికుండాలనుకుంటున్నానంటే ఎందుకంటా నా మీద ఆధారపడ్డవాడి కోసం నా మనవడి కోసం భగవంతుడా వాడి బుద్ధి పెంచకపోతే పోయి ఏ కల్మషం ఎరగని ఆ పసితనాన్ని అలాగే ఉంచు చెప్పింది చేసే పట్టుదల దీక్ష అవైనా ఇచ్చావు అంతే చాలు అని రోజుకొక్కసారి ఆ దేవుడికి గుర్తు చేయటానికి ఈ కట్టిని ఇలా ఉంచాను జాదస్థం అనుకోకపోతే ఒక్క మాట చెప్తాను తల్లి నువ్వు కూడా ఒక మంచి రోజు చూసుకుని ఈ గుడి ప్రాంగణం తుడిచో మెట్లు కడిగు ఇంత సేవ చేసుకో అంత మాత్రాన బాధలు తీరిపోతాయని కాదమ్మా ఆ భగవంతుడి అనుగ్రహం ఉంటే ఈ కష్టాల సముద్రంలో పడి కొట్టుకుపోకుండా కనీసం మోకాటి లోతునైనా సాగిపోగలమని ఆ లలితమ్మ ప్రసాదాలు పెట్టి పిల్లాన్ని స్కూలుకు పంపుతోందంటే ఆ వదిలి గారు ఎంత అమానుషంగా ప్రవర్తిస్తుందో ఆలోచించు అగో నీ ఇష్టం వచ్చినప్పుడు రావడానికి పోవడానికి ఇది ఏమైనా ఆ అనుకున్నావా గుంజీలో ఏదో పొరపాటు రేపటి నుంచి వాటి టైంకి వచ్చా రేపటి సంగతి రేపు చూద్దామమ్మా ఈ క్లాస్ అయ్యేదాకా గుంజీలు తీయవే అర్థావాని అప్పుడు కానీ రాంగ్ కుదరం ఒరేవరే ఏమిటైది మీరు క్లాస్ అయ్యేదాకా తీ గుంజీలు తీయండి వాడికి రాకు సామ్యం ఏమిట్రా వాడు తప్పు చేశాడు తీయద్దు మీరు తప్పు చేశారు నేను ఏం చేశాను వాడు ఎందుకు ఆలస్యంగా వచ్చాడో తెలుసుకోకుండా తీగంజలు తీయమంటే తప్పు కదా రే ఎందుకు ఆలస్యమైంది నువ్వు తీయొద్దు ఏమ్మా ఎందుకు ఆలస్యమైంది వాళ్ళు వద్దినా బాగా చూసుకోకపోతే గుడికి తీసు నిజమే కదా గుడికి తీసుకెళ్ళి ప్రసాదం పెట్టి తీసుకొస్తోంది పాపం అన్ని మెట్లు దిగాలంటే ఆలస్యం అవదా అవుతుంది ఆ సంగతి చెప్పొచ్చు కదమ్మా అంతే ఆపు ఆపు మాస్టారు రేపటి నుంచి గుడిలో ప్రసాదం అయిన తర్వాత వీడు వస్తుండగా చూసి బెల్లు కొట్టండి అట్టాగే లేరా వెళ్ళు వెళ్ళు మీ పేరేమిటాబ్రహ్మణ్యం బాలసుబ్రహ్మణ్యం తెలిసిందిలేండి మీ పేరు లలిత నా పేరు సత్య శివ సుందర రామయ్య మీ పేరులో మూడు అక్షరాలే లాత నా పేర్లో ఉన్నారు వీర వెంకట సత్య అన్నవరం స్వామి శివ నేను సుందరరామయ్య మా తాతయ్య మరి మీ పేరులో ఎవరున్నారు ప్రస్తుతానికి నేను మా బాబే ఇలా సహాయం చేస్తే పుణ్యం కానీ మొగాళ్ళు మాత్రమే చేయాలి నానమ్మ పాడేది ఏమిటి చెప్పండి శివుడవో మాధవుడవో ఎవరని నిర్ణయించేదిరా మిమ్మల్ని ఎవరని నిర్ణయించేదిరా మీకు సంగీతం బాగా వచ్చి అనుకుంటానే మీకు తెలిసిన చోట రెండు మూడు సంగీతం పాటలు ఇప్పించకూడదు పాఠానికి వంద రూపాయలు ఇచ్చినా నా బ్రతుకు గడిచిపోతుంది పెళ్నాడు హోమం చుట్టూ తిరుగుతుంటే పురోహితుడు చెప్పాడు కాబట్టి అనుకున్నాను తెల్లవారులు మంచం చుట్టూ కూడా అలాగే తిరుగుతారని నాకేం తెలుసు పాడుగా చూస్తే నువ్వు నా అందం చూడటానికి జన్మ సరిపోతుంది నా కడుపు పండటానికి మరో జన్మ పడుతుంది పడితే పట్టి అన్ని జన్మలకి నేనే నీ అలా మొగు మావయ్యామిటో వాడు ఏమిట్రావా అర్జెంట్ గా నాకు వంద కావాలి వంద లేదు కింద లేదు నీ రిపోందా పోయి పడుకో ఇస్తే గాని నేను వెళ్లను పడుకోను చేతులు విరక్కడతాను అర్ధరాత్రి లేదు అపరాత్రి లేదు అల్లుడు ఏమిటండి మీరు అది కాదయ్యా ఏదో నేను అడిగినట్టున్నాడు నువ్వేమో కాదన్నట్టుకున్నావు అందుకే నాడు కొరడా ఇచ్చుకొని రత్తాలు వచ్చేలా కొట్టుకు దాస్తున్నాడు చావనేవండి నేను వగను అయితే నేను ఘోరం చూడలేను నేను ఇప్పుడే కోదాట్లో నాన్న నీతో పాటు నేను కూడా తూకి చచ్చిపోతాను పగలు లేదు రాత్రి లేదు ఒకటి ఈతరు పొట్లు ఇద్దరికి చాలు చూడాడు ఎలా కొట్టుకున్నాడు అయినాడు అడిగింది లచ్చలా కోట్లా ఓ కొంద வந்த கண்டிச்சு நீ பந்த இது பதி வந்தே எண்ணி வந்தா இல்ல இப்படி காவல்துறோம் அல கொட்டு உத்து திருப்பு ஆடே செய்ய பாபம் ఇంత గొడవ చేసి వంద రూపాయలు ఇచ్చుకున్నావు కదా దేనికి సంగీతం నేర్చుకోవడానికి అందులో సగం నేను నేర్ప ఏం సగం ఇస్తే సగమే నేర్పునేనా మరి మీకు ఇస్తే ఆవిడకి సహాయం చేసినట్టు ఎలా అవుతుంది ఆవిడెవరు లలితమ్మ గారు అదా సంగతే బాగుందరా కానివ్వరే ఓ పెద్ద పేరున్న దర్జీ దగ్గరికి సీటీ కూడా అటుకెళ్ళి మంచి కోటు కుట్టమంటే అట్లాగే బాగా శాస్త్రం తెలిసిన మనిషి దగ్గరికి వెళ్ళి నీ లొల్లాయి పదాలు పాడే కంఠంతో సంగీతం నేర్పమంటే చచా దానికి రాగం తానం తాయి ఎన్నుండాల అసలు గొంతుకే స్థాయిలో ఇప్పినా జంబు నిలబడిపోవాలేమైనా నేర్పినా నువ్వు ఏమైనా నేర్చుకున్నానో అండ్ ডোন্ট ఫర్గెట్ టు సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ అండ్ ఫర్ మోర్ వీడియోస్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఫర్ మోర్ వీడియోస్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్‌స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందర్కి హ్యూజ్ కంగ్రాట్యులేషన్స్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రిప్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా కలల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోట్ జరిగించలేదు మీరైతే గంట గుర్తు కొట్టరు ఫర్ మోస్ సర్చ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రిప్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డూ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్టైన్మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్